Welcome to K T V. బరువు తగ్గడానికి, ఫిట్గా కనిపించేందుకు చాలామంది డైట్ పాటిస్తుంటారు. తీసుకునే ఆహారంపై ఎంతో శ్రద్ధ చూపిస్తారు. ఏం తిన్నా క్యాలరీలు, పోషకాలు లెక్కలేసుకొని ప్రణాళిక ప్రకారం తింటుంటారు. వాళ్లే వీకెండ్ వచ్చినా, బంధువులు, స్నేహితులు కలిసినా సరదాగా రెస్టారెంట్లకు వెళ్ళి అన్నీ మర్చిపోయి ఫుల్గా లాగించేస్తారు. డైట్ ప్లాన్ బ్రేక్ అయ్యి ఇబ్బంది పడతారు. అలా జరగకూడదంటే ఈసారి రెస్టారెంట్లకు వెళ్ళినప్పుడు ఈ టిప్స్ పాటించి చూడండి. మీరు ఏ రెస్టారెంట్లో తినాలనుకుంటున్నారో ముందుగానే నిర్ణయించుకోండి. ఆన్లైన్లో ఆ రెస్టారెంట్ మెనూ చూడండి. మీ డైట్కు సరిపడే ఆహారాన్ని ముందుగానే ఎంచుకొని వెళ్ళి అదే ఆర్డర్ చేసుకొని తినొచ్చు. రెస్టారెంట్లలో ఫుడ్ బాగుందని రోజు తినేదానికన్నా ఇంకాస్త ఎక్కువ తినేస్తుంటారు. అదే పెద్ద పొరపాటు. మీకు ఎంత నచ్చిన ఆహారమైనా రోజు ఎంత తింటారో అంతే మొత్తంలో తినాలి. ఇది కాస్త కష్టమే అయినా డైట్కు మీరు కట్టుబడి ఉంటే ఖచ్చితంగా అలవాటు చేసుకోవాల్సిందే. రెస్టారెంట్లలో తింటాం కదా అని ముందు నుంచే కడుపును ఖాళీగా ఉంచకండి. అలా చేస్తే మీరు ఆకలితో ఉండి కంటికి కనిపించిన ఫుడ్ని ఆర్డర్ పెట్టేస్తారు. అది ఆరోగ్యానికి అంత మంచిది కాదు. కాబట్టి రెస్టారెంట్కు వెళ్లే ముందు ఏదైనా పండు తినండి. రుచి బాగుంటుందని నూనెలో బాగా వేయించిన ఫుడ్ తినొద్దు. ప్రత్యామ్నాయాలు చాలా ఉంటాయి. గ్రిల్, స్టీమ్, బాయిల్ పద్ధతిలో చేసిన వంటకాలు ఎంచుకోండి. తప్పనిసరి పరిస్థితుల్లో వంటకంలో నూనె, పన్నీర్ వంటివి తగ్గించమని సిబ్బందికి చెప్పొచ్చు. రెస్టారెంట్ ఫుడ్ డిఫాల్ట్గా కాస్త ఎక్కువ మొత్తంలోనే ఉంటుంది. కాబట్టి ఎంతమంది వెళ్లారో అంతమందికి కాకుండా తక్కువ ఆర్డర్ పెట్టి దాంట్లో షేర్ చేసుకొని తినొచ్చు. లేదంటే ఆర్డర్ రాగానే అందులో కొంత మొత్తాన్ని ప్యాక్ చేసి ఇవ్వమని చెప్పొచ్చు. బిర్యానీ వంటివి తిన్న తర్వాత చాలా మంది సాఫ్ట్ డ్రింక్స్, మిల్క్ షేక్స్ తాగుతుంటారు. వాటిలో క్యాలరీలు ఎక్కువగా ఉంటాయి. వాటికి బదులుగా నిమ్మరసం, సోడా, నీళ్లు తాగడం మంచిది. డెజర్ట్స్ జోలికి అస్సలు వెళ్ళకండి. నచ్చిన ఆహారం ఎలాగైనా తినాలి అనుకుంటే కాస్త నెమ్మదిగా తినండి. పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత మీరు కొంచెమే తిన్నా కడుపు నిండిన భావన కలుగుతుంది. దీంతో అదనంగా తినాలనిపించదు.